పెద్దలు మన గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే అన్న కోరుకంటి చంద్రన్న, మరి అదేవిధంగా మన పాలకుర్తి మండల వైస్ ఎంపీపీ ఎర్రం సామన్న గారికి, మా గ్రామ అధ్యక్షులు బండ గారికి, మన కార్యకర్తలకు, మన లీడర్లకు, ప్రజాప్రతినిధులందరికీ ధన్యవాదాలు చేస్తూ మీకు అందరికీ కూడా మహిళా అందరికీ, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక రెండే నిమిషాలు మాట్లాడతా. మీరు దయచేసి మన గ్రామస్తులు, ఇక్కడ ఉపాధి పనికి వచ్చే వాళ్ళంతా మన గ్రామస్తులే. ఇంట్లో అన్ని కులాలు ఉంటాయి, అన్ని పార్టీలు ఉంటాయి. ఎవరి ఉద్దేశం ఎట్లుందో మేము తెలియ తెలుసుకోలేం. ఓటు కాడికి పోయినాకనే మీ ఉద్దేశం కొద్ది మీరు ఓట్లు ఎత్తారు తప్ప నేను ఈ లీడర్ మనిషిని, నేను ఆ లీడర్ మనిషిని అంటే అత్తరు, ఆ లీడర్లు వస్తారు, ఈ లీడర్ వస్తారు, అందరం వస్తాం.
ఇక్కడ ఎండకు వడదెబ్బ తగులుతుందని తెలిసి కూడా కుటుంబం కోసం, పిల్లల కోసం, కుటుంబం బాగుండాలని కష్టపడేటువంటి మీరు ఇలా మిమ్మల్ని కలిసేటువంటి గొప్ప అవకాశాన్ని తీసుకొని జరుగుతున్నటువంటి విషయాలను మీకు కొంచెం చెప్పుదామని ప్రత్యేకంగా రావడం జరిగింది. ఇంతకుముందు అట్లా అంటే ఎన్నో మీటింగులు గతంలో కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మన నాయకత్వం ఉన్నప్పుడు కూడా వాళ్ళు అనేక మంది మీటింగులు పెట్టారు. వాళ్ళ మీటింగులల్లా ఎక్కడ కూడా మన వాళ్ళు ఎన్నడూ కూడా గట్ల ప్రశ్నించలేదు. అది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడదాం. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాన్ని మీకు ఒకసారి మీకు దృష్టికి తీసుకుపోతాం. ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలు డెబ్బై ఏడేళ్ల నుంచి వెళ్ళి నడుస్తూ ఉన్నాయి. యాభై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పాలన చేసింది, ఇరవై పదేళ్ళు బీజేపీ పాలన చేసింది, యూపీఏ ఎన్డీఏ పది పదిహేను ఏళ్ళు చేసింది. ఎక్కువలు చేసినా కూడా పేదోళ్ళ బతుకులు మాత్రం మారడం లేదు, రైతుల బతుకులు మాత్రం మారడం లేదు. ఇలా ఇల్లు లేనానికి ఇల్లే లేవు, ఉద్యోగం లేనానికి ఉద్యోగమే లేదు, ఇలా తిండి లేనటువంటి వాళ్ళకు తిండి లేదు, పిల్లలకు చదువుకుందామంటే బళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి మొన్నటి దాకా ఉండే. ఏ ఇటువంటి పరిస్థితి ఉన్నదని కేసీఆర్ గారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకోవాలని ఈ కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం మొదలుపెట్టి పద్నాలుగేళ్లు కొట్లాడి మన రాష్ట్రాన్ని మనకు తెచ్చినటువంటి సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. ఆనాడు ఒకనాడు తెలంగాణ రాష్ట్రం రావడానికి ముందు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు కనీసం కరెంటు ఉండేటువంటి పరిస్థితి లేదు. ఇరవై నాలుగు గంటల కరెంటు తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు మాత్రమే తెచ్చిండు.
అదేవిధంగా రైతులకు ఆనాడు ప్రభుత్వాలు, ఆనాడు ముఖ్యమంత్రులు, ఆనాడు ప్రధానమంత్రులు ఎవరు కూడా రైతులకు పంట సహాయం అందించాలని, రైతు బంధు సహాయం అందించాలని ఆలోచన కూడా ఎవరు చేయలే. మన కేసీఆర్ గారు మాత్రమే ఆలోచన చేసిండు. ఆ విధంగా పదివేల రూపాయలు సహాయం కూడా చేసిండు. రెండు వందల రూపాయలు పెన్షన్ ఉంటే రెండు వేల రూపాయలు చేసి ఆ తల్లికి కొడుకు బిడ్డ కోడలు ఎవరు సాధినా సాధకున్నా రెండు వేలతోని ఆ తల్లి బతుకుతుందని చెప్పేసి సహాయం అందించేటువంటి విధంగా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ తీర్చిదిద్దడం కోసం అనేక విధాలుగా శ్రమ పడుతూ ముందుకు నడిపించిండు. మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూసుకుంటూ వచ్చారు. ఈ క్రమంలోనే పదేళ్లు కేసీఆర్ గారి పరిపాలన చూసి గొప్పగా పరిపాలన చేస్తున్నారు. మరి వీళ్ళను ఏ విధంగా బదనాం చేయాలి, ఏ విధంగా మేము అధికారం చేజిక్కుకోవాలని యాభై ఏళ్ళు పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికలకు ముందు మనందరికీ కూడా హామీలు ఇచ్చింది. ఏమని? పెన్షన్ చేస్తామని, రైతు బంధు పథకాన్ని పదివేల నుంచి వెళ్ళి పదిహేను వేలు చేస్తామని, మహిళా సోదరిమణులకు రెండు వేల ఐదు వందలు అకౌంట్లలో వేస్తామని, ఐదు వందలకే గ్యాస్ కనెక్షన్ ఇస్తామని, అదేవిధంగా లక్ష రూపాయలు కేసీఆర్ గారు రుణమాఫీ చేస్తే మేము రెండు లక్షలు చేస్తామని హామీ ఇచ్చిండ్రు. ఈ విధంగా కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారులు కేసీఆర్ గారు ఇస్తే తులం బంగారం ఇస్తామని అన్నారు. ఇట్లా హామీలు ఇచ్చిండ్రు. హామీలు ఇచ్చుడు అంటే ఎవరికైనా పెడతా అంటే ఆశ, అందరూ కూడా ఆశపడ్డారు. ఏమని? అయ్యో కేసీఆర్ కంటే గొప్పగా చేస్తారు కావచ్చు వీళ్ళు, గొప్పగా చేస్తారు కాబట్టి వీళ్ళకు ఒకసారి ఓటేద్దామని పోయినసారి ఇక్కడ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ని గెలిపించిండ్రు. ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని కూడా ముఖ్యమంత్రిని చేసిండ్రు. అసెంబ్లీ స్టార్ట్ అయిపోయింది. అసెంబ్లీలో కేటీ రామారావు గారు, హరీష్ రావు గారు మాట్లాడారు. మీరు అన్ని హామీలు ఇచ్చారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, పదమూడు అభయహస్తం పేరు కింద అప్లికేషన్లు తీసుకున్నారు. మరి వీటన్నిటిని కూడా అసెంబ్లీలో తీర్మానం చేయండి, చట్టబద్ధత కల్పించింది, వీటిని తప్పకుండా అమలు చేస్తామని ప్రకటన చేయరని అసెంబ్లీలో మనోళ్ళు మాట్లాడారు. బీఆర్ఎస్ కు సంబంధించి మాట్లాడితే వాళ్ళు ఏమన్నారు అంటే వంద రోజులలో ఈ హామీలన్నింటినీ కూడా అమలు చేస్తామని అన్నారు. అమలు చేస్తామన్నాక మనోళ్ళందరూ కూడా వేచి చూసిర్రు. వంద రోజులు గడిచిపోయింది, ఐదు నెలలు గడిచిపోయింది. కేసీఆర్ గారు నల్లగొండలో మీటింగ్ పెట్టి మీరు హామీలు ఇచ్చిండ్రు, ఇలా ప్రజలకు ఆశ చూపిర్రు, మీరు మోసం చేస్తున్నారు. ఆశ చూస్తే ఆశపడడం తప్పేం కాదు, ప్రజలది ఆశపడ్డారు, మీకు ఓట్లేసారు, కానీ ఇలా మీరు మోసం చేస్తున్నది తప్పు, ఈ మోసం విధానం తప్పు అని చెప్పేసి కేసీఆర్ గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు? కేసీఆర్ పేగులు తీసి మెడలేసుకుంటాం, కేసీఆర్ను జైల్లో పెడతాము, కేసీఆర్ కళ్ళు గుడ్లు పీకేస్తామని మాట్లాడతారు. అంటే ప్రజల కోసం మాట్లాడు తప్ప, మేము అధికారంలో ఉన్నప్పుడు మా గురించి మీరు కూడా మాట్లాడారు. ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని మేము అడుగుడు తప్ప, మేము అడిగితే కోరుకంటి చందర్ అది చేస్తాడు, ఇది చేస్తాడు, ఇది చేసిండు, అది చేసిండు అని లేనిపోని ముచ్చట్లన్నీ మాట్లాడతారు. ఇప్పటికి కూడా అప్పుడు మాట్లాడారు, ప్రజలు నమ్మిర్రు, మాకు ఓట్లు వేయలే, దాన్ని మేము స్వీకరిస్తున్నాం. అయ్యో ఒకసారి గెలుస్తాం, ఒకసారి ఓడిపోతాం. ఓటమి గెలుపుల కోసం మేము బాధపడేటోళ్ళం కాదు. ఈ పద్నాలుగేళ్ళు ఈ తెలంగాణ కావాలని కొట్లాడిన వాళ్ళం. పద్నాలుగేళ్ళు కొట్లాడితే నూట ఇరవై కేసులైనా మోసిన వాళ్ళం. నలభై ఐదు రోజులు జైల్లో ఉన్నా కూడా ప్రజలు కోరుకుంటున్నారు, ప్రజలకు న్యాయం అవుతుంది, ఈ తరం ఎట్లాగో ఇబ్బంది పడ్డది, రాబోయే తరం అన్నా బాగుపడుతుందని కొట్లాడినాం. తెలంగాణ కోసం కొట్లాడినాం, తెచ్చినాం. ఇలా అదేవిధంగా ప్రజల కోసం నిలబడి మేము మాట్లాడితే అనేక విధాలైనటువంటి ఆరోపణలు చేస్తూ ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు కూడా అక్కలారా చెల్లెల్లారా మీరు గమనించండి. వీళ్లకు బుద్ధి చెప్పాలంటే ఈ కాంగ్రెస్ ఈ పార్లమెంట్ ఎన్నికలలో మనకు ప్రశ్నించేటువంటి నాయకులు కావాలి. ఇలా మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం మీ పక్షాన. ఇచ్చినటువంటి హామీని ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేను మేము అడుగుతా ఉన్నాం. మీరు ఆ రోజు రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలు చేస్తా అన్నారు కదా, ఇలా తల్లులకు ఐదు నెలలు అవుతున్నది. మరి ఐదు నెలల్లో పదివేల రూపాయలు మా తల్లులకు అకౌంట్లో పడేది కదా, పదివేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసి ఇలా నువ్వు ఓటు అడుగు అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రెండు వేల ఐదు వందలు మా తల్లులకు అకౌంట్లలో వేస్తానన్నావు, ఐదు నెలలు అవుతుంది. లక్ష ఇరవై ఐదు వే పది పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఐదు నెలల్లో నువ్వు అకౌంట్లలో వేయాలి కదా. డిసెంబర్ తొమ్మిది తారీఖు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెల్లారి నుంచే ఈ హామీలన్నీ అమలు చేస్తా అన్నావు, అమలు చేస్తలేవు. అదేవిధంగా ఇక్కడ ఉన్న పంటలు పండించుకున్నాం మనం, ఎకరానికి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నావు. మరి బోనస్ ఏది? మొన్న పంటలు పండినాయి, మనం అమ్ముకుంటుంది. అమ్ముకుంటా అంటే వాళ్ళకు వంద కింట పది క్వింటాలు వెళ్ళాయి, వంద క్వింటాలు వెళ్ళాయి, వాళ్ళకు యాభై వేల రూపాయలు వచ్చు, పిల్లలకు చదువుకోవడానికి పనికొచ్చు కదా. దానికోసం ఇలా ఆ మక్కాన్ సింగ్ ఎందుకో మాట్లాడతలేడు. ఆ రోజు ఓటు అడగడానికి వచ్చినప్పుడు మాట్లాడొచ్చు. ఇలా గది ప్రశ్నిస్తే ఇలా తప్పు అవుతుంది. మేము ఏం అడుగుతలేం, గొంతమ్మ కోరికలు అడుగుతలేం. ప్రజలను మీరు నమ్మిచ్చిర్రు, ప్రజలకు ఆశ చూపిర్రు, ప్రజలు మీకు ఓట్లేసిర్రు. ఓట్లేసినటువంటి ప్రజలను మోసం చేస్తే ప్రజలు ఇలా ప్రశ్నించకపోవచ్చు. నాయకత్వం మాకున్నది, మేము ప్రశ్నించేటోళ్ళము, ప్రశ్నించేటోళ్ళము తప్పకుండా ప్రశ్నిస్తాం. మమ్మల్ని జైల్లో పెడతారా, కొట్లాడతారా మాతోని, మేము అన్నింటినీ కూడా సిద్ధపడ్డేటోళ్ళం. ఆ రోజు తెలంగాణ కోసం ఇదే కాంగ్రెస్ పార్టీ మీద కొట్లాడిన వాళ్ళమే. మోసం ఎంత ఎన్ని రోజులు చేస్తారు? అదే డిమాండ్ చేస్తే అది తప్పుగా పరిగణించడం అనేది సరి అయింది కాదు. రేపటి కాలంలో మాకు ఒక బలం కావాలి. ఇవాళ నేను ఎమ్మెల్యేగా లేను, ఒక ఎంపీ మనకు బలం ఉంటే, బీఆర్ఎస్ పార్టీ ఎంపీ ఉంటే మమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టినా, రేపు పోలీస్ స్టేషన్లో పెట్టినా, మీకోసం కొట్లాడుతున్నప్పుడు ఇబ్బందులైనా కూడా మాకు కొంచెం బలం ఉంటుంది. కాబట్టి ఈసారి మీరందరూ కూడా ఎంపీకి కారు గుర్తుకు ఓటేయాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయడం కోసమే ఇక్కడికి రావడం జరిగిందని ఈ సందర్భంగా అక్కలకు చెల్లెళ్ళందరికీ కూడా తెలియజేస్తూ, ఇలా ప్రశ్నించకపోతే ఏది చేసేటువంటి పరిస్థితి లేదు, ప్రశ్న కొట్లాడకపోతే ఏది జరిగేటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే కేసీఆర్ గారు బస్సు యాత్ర మొదలు పెడితే ఇలా బస్సు యాత్రకు బంద్ పెడుతున్నారు, అనేక ఇబ్బందులు పెడుతున్నారు. ఏ ఇబ్బందులు పెట్టినా మేమానాడు ఈ తెలంగాణ కోసం పదవులు లేని రోజే తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళం. మీరు గొప్పగా ఐదేళ్ళు మాకు అధికారం ఇచ్చిండ్రు, మీకు న్యాయం చేయడం కోసం ఇక్కడ అన్ని బిల్డింగ్లు కట్టాము, రోడ్లు వేసినాము, అన్ని విధాలుగా చేసినాం. మేము తక్కలపల్లి నుంచి ఇక్కడికి రోడ్డు మేము లక్ష కోటిన్నర మేము పెడితే దాన్ని కొబ్బరికాయ కొట్టుకుంటా మా గురించి వ్యతిరేకంగా మాట్లాడుతారు. మీరు చేసుకునేది చేసుకోండి, మేము అద్దంటలేము. మీకు ఒక అవకాశం ఇచ్చారు ప్రజలు, అభివృద్ధి చేయండి, ఇది చేస్తామని చెప్పండి, ఇది చేసిన వారిని గొప్పగా చెప్పండి. కానీ ఇంకా మా పార్టీ కోసం మా కోసం ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మీరు.